వరంగల్ రైల్వే స్టేషన్ సమీపంలోని రామ్కీ ఇన్సాలో అల్పాదాయ వర్గాల కోసం నిర్మించిన నూట రెండు గృహలకు దరఖాస్తు జనవరి మూడు చివరి తేదీ అని తెలంగాణ హౌసింగ్ బోర్డు ఈఈ అంకమరావు తెలిపారు. వరంగల్ నగరంలోని రంకీ ఇన్సాలో అల్పాదాయ వర్గాల కోసం నిర్మించిన సముదాయాలను అధికారులతో సందర్శించి దరఖాస్తుదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఈఈ అంకమరావు మీడియాతో మాట్లాడుతూ అల్పాదాయ వర్గాల కోసం నిర్మించిన ఇళ్లను కొనుగోలు చేసేవారికి ప్రధాన రహదారి విషయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. జనవరి మూడు తేదీ చివరి రోజు అని పేర్కొన్నారు.
సందర్శించిన అధికారులు.
వాళ్ళకి అమౌంట్ ఎవరైతే వాళ్ళకి వన్ వన్ వీక్ టెన్ డేస్లో వచ్చేస్తుంది.
ఎన్ని డేస్లలో వస్తుంది? వచ్చేస్తుంది.
ఎందుకంటే మనకి రిఫండ్ వాళ్ళకి మే- మేము తీసుకునేది అలాట్మెంట్ ఐడి మాత్రమే తీసుకుంటాం. మిగతా అన్ని వాళ్ళ దగ్గర ఉంటాయి, మీ సేవల దగ్గరే ఉంటాయి. వాళ్ళు రిఫండ్ చేసేస్తారు. లక్ష రూపాయలు మొత్తం రిఫండ్ అయిపోతుంది.
సార్, ఇప్పుడు వచ్చిన ప్లాట్స్ ఇట్ల నుండి నడవాల్సి ఉంటుందా?
ఎల్ఐజి ఫ్లాట్స్ గాను మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ, మూడో తారీఖు లాస్ట్ డేట్ ఉందండి. ఎనిమిదో తారీఖు మనం ఇక్కడ డ్రా తీస్తాము. ఆ, ఇక్కడ మనకి మూడు బ్లాక్లుగా ఉన్నాయండి. ఏ, బి, సి అని బ్లాక్లుగా ఉన్నాయి. ఒక్కొక్క బ్లాక్లో ఏ బ్లాక్లో ముప్పై మూడు ఉన్నాయండి, బి బ్లాక్లో ఇరవై తొమ్మిది ఉన్నాయి, ఆ, బ్లాక్ సిలో నలభై ఉన్నాయండి. ఇక్కడ ప్లింత్ ఏరియా వచ్చేసి ఐదు వందల డెబ్బై నుంచి ఆరు వందల తొమ్మిది వరకు ఉన్నాయండి. ప్లింత్ ఏరియాలు మూడు విడతలుగా ఉన్నాయి. దీనికి సంబంధించి మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ, అందరూ మీ సేవలో కట్టాలి. వెళ్ళి అప్లికేషన్ ఫిల్అప్ చేసి మీ సేవలో లక్ష రూపాయలు కడితే అది హౌసింగ్ బోర్డుకి సబ్మిట్ అయిపోతుంది. మనం మూడో తారీఖు లాస్ట్ డేట్ ఉంది. ఆరో తారీఖు మనం ఎనిమిదో తారీఖు మనం డ్రా తీస్తాము. డ్రా తీసిన తర్వాత డ్రాలు వస్తే, ఒకళ్ళు వస్తే వాళ్ళు మనకి మూడు నెలల్లో మూడు విడతలుగా మనకి అమౌంట్ కట్టాల్సి వస్తుందండి. దీని మీద ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు.